నమస్కారము. మీరు ఇక్కడ చూస్తున్నది నంద్యాల జిల్లాలోని నంద్యాల పట్టణానికి 21 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహానంది క్షేత్రానికి ఎదురుగా ఉన్న పెద్ద నంది. ఇది నందిగా రూపుదాల్చినటువంటి ఒక కట్టడము. దీని లోపల చిన్న గుహలాగా కూడా ఉంది. లోపల కాస్త ప్రార్థన చేసుకునేదానికి అవకాశం ఉంది. దీనికి ప్రవేశించడానికి 10 రూపాయలు రుసుము తీసుకున్నారు. చూడటానికి చాలా బాగుంది, కానీ మెయింటెనెన్స్ మాత్రం చాలా అధ్వానంగా ఉందని చెప్పచ్చు. వచ్చిన వాళ్ళు అల్లరి మూకలు ఆ కింది భాగాన నంది కింది భాగాన రాస్తున్నారు. ఇవి నవనందులండి. నంద్యాలకి అందుబాటులో ఉండేటువంటి 9 నందులు. నంద్యాల మహానందితో పాటు ఇవి కూడా చూస్తారు. మహానంది 9 నందుల్లో లేదా నవనందుల్లో ఒకటి ముఖ్యమైనది. దీని మెయింటెనెన్స్ విషయంలో చాలా పూర్ మెయింటెనెన్స్ ఉంది. కనీసం 10 రూపాయలు వసూలు చేసినప్పుడు ఒక వాచ్మ్యాన్ నుంచి శుభ్రంగా ప్రదేశాన్ని ఉంచేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. నంది చాలా పవిత్రమైంది. దాని మీద పిచ్చిరాతలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దేవస్థానం వారు ఒక తగు చర్య తీసుకొని ఈ పవిత్రతని అలానే కొనసాగించేటట్టుగా చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మహానంది క్షేత్రం పవిత్రతగా ఉంటుంది. అలానే కాలక్షేపానికి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ముఖ్యంగా ఈత కొలంలో చాలా సరదా చేస్తారు. అవి కూడా అవసరం వేరే వీడియోలో చూపిస్తాను. చూడండి, లోపల గుహలాగా బాగుంది, చల్లగా కూడా ఉంది. కాబట్టి ఎవరైనా వెళ్ళిన వాళ్ళు చూచి ఆనందించండి.